హాయ్ అండి, welcome to Lucky the Star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం ఒక కిలో చికెన్ తీసుకోవాలి. నీట్గా కడుక్కోవాలి. ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకొని ఒక పది నిమిషాలు కడుక్కొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. దానిలోకి ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. మూడు స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక పెద్ద స్పూను రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూను నూనె వేసుకొని ఉప్పు కారం చికెన్కి పట్టేలాగా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. అలా పెట్టడం వల్ల చికెన్ చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక స్పూను పుచ్చ విత్తనాలు, ఒక స్పూను జీడిపప్పు, ఒక స్పూను గసగసాలు వేసుకొని అవి మునిగేలాగా వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నూనె వేసుకొని రెండు ఇంచుల అల్లం ముక్కలు వేసుకోవాలి. ఒక పదిహేను వెల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి, పై పొట్టు తీసేసి. ఒక ఆనియన్ కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక టమోటాను వేసుకోవాలండి. చికెన్లో ఇది స్పెషల్ మసాలా అండి. ఇది వేయడం వల్ల చికెన్ చాలా టేస్ట్ చాలా బాగా వస్తుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు అది కొంచెం వేగాక దాంట్లోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఇంకొంచెం మగ్గించుకోవాలి. అది మగ్గాక స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు అవి ఆరనివ్వాలండి. టమోటా ఉల్లిపాయ ఆరాక మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న జీడిపప్పు, పుచ్చ విత్తనాలు, అలాగే ఉల్లిపాయ టమోటాలు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకొని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. మూడు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచు చెక్క వేసుకొని అవి ఫ్రై అయ్యాక నాలుగు చీల్చి పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక నానబెట్టి పెట్టుకున్న చికెన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. సిమ్లో ఉడికించుకోవాలి. అలా ఉడికించుకోవడం వల్ల చికెన్లోని వాటర్ అన్నీ బయటకు వస్తాయి. కంపల్సరీ ట్రై చేయండి. ఈ చికెన్ వచ్చేసి దేంట్లోకైనా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఈ మసాలా వేసి ట్రై చేయండి. ఇప్పుడు చికెన్లోని వాటర్ అన్నీ ఇంకిపోయినాయండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్న మసాలా వేసుకోవాలి. ఆ మసాలా వేసాక చికెన్కి బాగా పట్టించి బాగా తిప్పాలండి. చికెన్ ముక్కలు పట్టేలాగా బాగా కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ మసాలా పచ్చి స్మెల్ పోయేలాగా ఉడికించుకొని మనం కొంచెం నూనె అనేది పైకి తేలుతుంది ఆ మసాలా ఉడికిందంటే. ఇప్పుడు దాంట్లోకి గ్రేవీ తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను.
ఒక అర స్పూను గరం మసాలాను కూడా వేసుకున్నాను. మసాలా వేసుకోవాలి, ఒకసారి బాగా కలుపుకోవాలి. చికెన్ అండి మసాలా వేసాం కదా, పక్కింటికి కూడా వస్తుందండి, అంత స్మెల్ వస్తుంది, అంత మంచి టేస్టీగా ఉంటుంది. చికెన్ కూడా చాలా సాఫ్ట్గా ఉడికిందండి. ఇంకొక టూ మినిట్స్ ఉడికించుకుంటే చూడండి వా ఆయిల్ అంతా పైకి తేలింది. చికెన్ కర్రీ అయితే రెడీ అయింది. కొంచెం కొత్తిమీరని వేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని గ్యాస్ ఆపేసుకోవాలండి. చికెన్ కర్రీ అయితే రెడీ అయిందండి. నా వంటలు కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.